పౌలు గారు అంటారు కదా, నేను వెనుకున్న వాటిని మరచి, అంటే దేని కొరకు పరిగెత్తుతున్నాడు? ముందున్న వాటి కొరకు. ముందు ఏముంది? శ్రేష్టమైన పునరుత్థానం కావాలి. ముందేముంది? బహుమానం ఉంది. ముందేముంది? కిరీటం ఉంది. ముందేముంది? తన ప్రతిష్టకు కలిగిన బహుమానాలు సిద్ధంగా ఉన్నాయి. అందుకు పెంటగా ఎంచుకొని వెనుకున్న వాటిని నిర్లక్ష్యం చేసి ముందున్న వాటి కొరకు వేగిరపడుతున్నాడు. వెనుకకు తిరగలేదు, వెనుకకు తిరగలేదు, ముందుకు సాగిపోయాడు. వెనుకకు తిరిగిన లోతు భార్య విడవబడింది. లోతు సాగిపోయినందుకు రక్షింపబడ్డాడు. వెనుకకు తిరిగిపోయిన ఓర్పా జీవితం నాశనమైంది. రూతు మాత్రం దేవుని ఇంటికి చేర్చబడింది. వెను తిరిగినటువంటి ప్రజలను చూస్తే నశించిపోయారు. కానీ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ప్రేమించిన ఇద్దరు మాత్రం పరలోకం చేరుకున్నారు. విశ్వాసాన్ని కోల్పోయిన వారు వెనుతిరుగుతున్నారు, విశ్వాసాన్ని కాపాడుకున్న వారు ముందుకు వెళ్తున్నారు. అంత మాత్రమే కాదు, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుతున్నారు. కారణం, శ్రేష్టమైన పునరుత్థానం ఉంది కనుక మనము వెనుకున్న వాటిని విరుద్దాం, ముందున్న వాటి కొరకు సాగిపోదాం. ఎక్కడ వెనుదిరగక మనం సాగిపోతూనే ఉందాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వాదకరంగా మార్చునుగాక.